Hello my dear subscribers, అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. నాగులదేపాడు ఆరో మైల్ దగ్గర కాయలు ఉన్నాయని ఫోన్ వచ్చిందండి. సర్లేమని చెప్పేసి మా బ్రదరు నేను వెళ్ళాము. మన మా బ్రదర్ పలుగేస్తూ ఉన్నాడు. చూడండి సైజ్ అయితే చూడండి ఎలా ఉన్నాయో, కొంచెం లేతకాయలు ఉన్నాయి. ఈ కాయలు మొత్తం నిన్నే కోసారండి. నిన్నే కోసి తీసుకొచ్చి పోసారు వలవాలని చెప్పేసి. సర్లేమని ఒలుపైతే స్టార్ట్ చేద్దాం అనుకున్నాము. పలుగులు అయితే దిగిపోతున్నాయి. సర్లే కొంచెం దూరం వెళ్ళి ఇసుక తీసుకొచ్చి పలుగు అటు ఇటు ఊగకుండా ఇసుక అయితే వేసి ఒలుపు అయితే స్టార్ట్ చేసాము. కొంచెం టెన్షన్గా ఉంది సైజ్ ఎలా వస్తుంది ఏంటి అనేది, ఎందుకంటే మొత్తం లేతకాయలాగా ఉన్నాయి. నా మా బ్రదర్ నేను అడిగాను, కొంచెం పొట్ట వస్తుందన్న ఎక్సర్సైజ్లు ఉంటే చెప్పంటే సర్లేమని మనకి ఎక్సర్సైజ్లు అయితే చూపిస్తున్నాడు చూడండి. ఇలా నాలుగు రకాలుగా చేయానందు నీ పొట్ట మాయమైపోద్ది అని చెప్పాడు. కాకపోతే మార్నింగ్ చేయమంటున్నాడు. మనకి మార్నింగ్ అయితే కుదరదు కదండి, మార్నింగ్ అయితే మనం పనికి వెళ్ళిపోవాలి, లేదంటే మన ఇంటి దగ్గర గడవదు. సర్లే వీలున్నప్పుడైతే చేస్తానని చెప్పేసి అన్నాను. సర్లేమని ఒలుపు అయితే స్టార్ట్ చేస్తాం. ఒలుపు స్టార్ట్ చేసిన తర్వాత ఒక వంద కాయలు వచ్చిన తర్వాత చూసుకుంటే కాయలు అయితే మంచి సైజు వచ్చినాయండి. కాకపోతే అక్కడ కొంచెం లేతకాయలు అయితే ఉన్నాయి. సర్లేమని ఇక వచ్చిన తర్వాత తప్పదు కదండి, సర్లేమని ఒలిచేస్తున్నాం. ఈ లోపల టిఫిన్ అయితే తెచ్చుకున్నామండి, మా ఫేవరెట్ దోశ. గంగనగూడెంలో మీరు ఒకవేళ వచ్చి ఉంటే గిరీశం గారిని హోటల్ అడగండి, అక్కడైతే టిఫిన్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది, మంచి క్వాలిటీతో ఉంటుంది. ఒకవేళ మీరు వస్తే తప్పకుండా ట్రై చేయండి. సర్లేమని టిఫిన్ అయితే చేసాం. ఇంకా మా వీ మా ఛానల్లో వీడియోలు ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు పెడతా ఉంటామండి. ఆ ఏ ఏరియాలో ఒలుస్తున్నాము, కాయ రేట్ ఎంత ఉంది, కాయ ఎలాగున్నది అనేది తప్పకుండా మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ వ్యాపారం చేసే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. చూడండి కాయ అయితే మల్లి మొగ్గలు భలేగా ఉన్నాయి. సర్లేమని ఒలుపు అయిపోయిందండి. ఒలుపైన తర్వాత కాయలు లెక్కేసాము. ఖచ్చితంగా తొమ్మిది వందల యాభై ఆరు కాయలు అయితే వచ్చినాయండి. దాంట్లో చిన్నకాయలు అవన్నీ చూసుకుంటే ఒక వంద కాయలు వస్తాయేమో. మంచి క్వాలిటీ ఉంది. ఫస్ట్ అయితే టెన్షన్ పడ్డాము, తర్వాత అయితే హ్యాపీగానే ఉన్నాము. సైజు గుండ్రంగా ఉందండి, రౌండ్ షేప్ ఉంది కాయ, డొక్క తేలిక డొక్క అనమాట. కాయలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. అలాగే మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. వీడియోకి లైక్ చేయండి.